ఇటీవల కాలంలో పలువురు హీరో హీరోయిన్లు పెళ్లిపీటలెక్కుతున్నారు. తమ బ్యాచిలర్ లైఫ్కి బాయ్ బాయ్ చెప్తూ కొత్త జీవితంలోకి అడుగుపెడుతున్నారు. ఇప్పటికే రకుల్ ప్రీత్ సింగ్, వరలక్ష్మి శరత్ కుమార్ వంటి పలువురు స్టార్ హీరోయిన్లు వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. అలానే పలువురు ప్రముఖ యాక్టర్లు సైతం పెళ్లి చేసుకొని సంసార జీవితంలోకి అడుగుపెట్టారు. ఇక తాజాగా హీరో సిద్ధార్థ్, హీరోయిన్ అతిథి కూడా వారి బాటలోనే పయనించారు. వీరిద్దరూ వివాహం చేసుకొని కొత్త జీవితంలోకి అడుగుపెట్టారు. గత కొన్నేళ్లుగా Tollywood hero Siddharth, Bollywood beauty Aditi Rao Hydari రిలేషన్షిప్లో ఉన్నారు. ఈ క్రమంలోనే ఈ ఏడాది ఏప్రిల్ నెలలో నిశ్చితార్థం కూడా చేసుకున్నారు. కాగా వీరి నిశ్చితార్థం వనపర్తి జిల్లాలోని ఓ ఆలయంలో ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో రహస్యంగా జరిగింది. ఇక ఈ ఎంగేజ్మెంట్కు సంబంధించిన ఫొటోస్ కూడా ఇద్దరు సోషల్ మీడియాలో తమ అభిమానులతో పంచుకున్నారు. ఆ తర్వాత ఈ జంట నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ముఖ్యంగా వీళ్ల మధ్య ప్రేమ ఎలా మొదలైందని, పెళ్ళెప్పుడు చేసుకుంటారని, ఎక్కడ చేసుకోబోతున్నారనే విషయాలపై సోషల్ మీడియాలో తీవ్ర స్థాయిలో చర్చ జరిగాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ లవ్ బర్డ్స్ సీక్రెట్గా పెళ్లి చేసుకొని అందరికీ షాక్ ఇచ్చారు. చాలా కాలంగా ప్రేమలో విహరిస్తున్న హీరో సిద్ధార్థ్ అతిథి ఎట్టకేలకు వివాహ బంధంతో ఒక్కటయ్యారు. కాగా వీరి వివాహం వనపర్తి జిల్లాలోని దాదాపు 400 ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీ రంగాపురంలోని శ్రీరంగనాథ స్వామి ఆలయంలో జరిగింది. అత్యంత దగ్గర బంధువులు, కుటుంబ సభ్యుల సమక్షంలో హీరో సిద్ధార్థ్ అతిథితో 7 అడుగులు వేశారు. కాగా ప్రస్తుతం అందుకు సంబంధించిన ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ ఫోటోల్లో కొత్త జంట పట్టు వస్త్రాల్లో చూడముచ్చటగా ఉంది. కాకపోతే వీరి వివాహం ఆదివారం జరిగిందా లేదా సోమవారం ఉదయం జరిగిందా అనే విషయంపై మాత్రం ఇంకా స్పష్టత లేదు. ఇకపోతే సిద్ధార్థ్ అతిథికి మహాసముద్రం షూటింగ్ సమయంలో పరిచయం ఏర్పడిన విషయం తెలిసిందే. అలా వీరి మధ్య ఏర్పడిన పరిచయం ప్రేమగా మారి కొన్నాళ్ల పాటు ప్రేమ పక్షుల్లా చట్టాపట్టాలేసుకొని తిరిగిన ఈ జంట ఆ తర్వాత ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. కాగా తాజాగా 3 ముళ్ళ బంధంతో ఒక్కటయ్యారు. అయితే వీరిద్దరికీ ఇది రెండో పెళ్లి కావడం విశేషం. ఎందుకంటే 2003లో సిద్ధార్థ్ మేఘనా నారాయణ్ని వివాహం చేసుకుని 4 ఏళ్ల తర్వాత విడాకులు ఇచ్చారు. అదితి కూడా సత్యదీప్ మిశ్రా అనే నటుణ్ణి 2009లో వివాహం చేసుకుంది. 2013లో విడాకులు తీసుకున్న విషయం తెలిసిందే. మరి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సిద్ధార్థ్ అదితి రావు పెళ్లి ఫోటోలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.